Friends, welcome to Sainika Jobs Adda, Sanjay Reddy retired force. Friends, Indian Navy తరపు నుంచి మెట్రికులేటర్ ఏదైతే రిక్రూట్మెంట్ ఉందో ఎంఆర్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో మే ఏది 13 తారీఖు నుంచి 27వ తారీఖు మనకు అప్లికేషన్ ఆన్లైన్ మనకు అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. రైట్. ఈ యొక్క అప్లికేషన్ యొక్క ప్రొసీజర్ ఏంటంటే, సెలక్షన్ యొక్క ప్రొసీజర్ ఏంటి, సో ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది, అండ్ ఈ మీకు చాలామందికి తెలిసిందే స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఉంటుందండి. ఇండియా ఎంఆర్కి సంబంధించి స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఉంటుంది. సో మన ఆంధ్ర తెలంగాణ తీసుకుంటే చాలా తక్కువగానే కట్ ఆఫ్ వెళ్తుంది. ప్రతి ఒక్కరు ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం అనమాట. ఈ యొక్క అప్లికేషన్ వచ్చేసి కామన్గా male female, right. Applications are invited for male female. ఇంకొంచెం పెద్ద చేసి చూపిస్తాను చూడండి. Application are invited for male and female ఇద్దరిని అడిగారు అనమాట. ఈ ఫీమేల్ వచ్చేసి అన్మ్యారీడ్ అయి ఉండాలండి, రైట్. ఇది మేల్ కూడా అన్మ్యారీడ్ అయి ఉండాలి, unmarried male and unmarried female అనమాట, right. So who are eligibility conditions వచ్చేసి as per the laid down government ఇవి వచ్చేసి మనకు అగ్నివీర్ ఎంఆర్, అగ్నివీర్కి సంబంధించిన పోస్ట్ అండి ఇవి కూడా, right. So MR 2 batch 2 of 2024కి సంబంధించిన బ్యాచ్ అండి, రైట్. సో దీని యొక్క నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట, రైట్. సో ఇక్కడ చూద్దామండి, the distribution of trade wise vacancies for male and female would be decided based on the service requirement. అంటే ఎంతమంది మేల్స్ని తీసుకోవాలా, ఎంతమందిని ఫీమేల్స్ తీసుకోవాలనేది బైఫర్కేషన్ అనేది ఇప్పుడు ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వాలి. అది వారి సర్వీస్ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళ చాయిస్ అనమాట, ఎంతమందినైనా తీసుకోవచ్చు మేల్స్ ఫీమేల్స్. అంటే రైట్ now వచ్చేసి 320 వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత వేకెన్సీస్ పెరిగే అవకాశం కూడా ఉంది. అందులో మేల్ ఫీమేల్ ప్రొపోర్షనేట్స్ ఏ విధంగానే చేసుకోవచ్చు, అది వాళ్ళ డెసిషన్ అనమాట, గుర్తుంచుకోవాలా, రైట్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు 10th class ఉండాలండి. 10th class education qualification అనేది గ్యారంటీగా కన్ఫర్మ్గా ఉండాలి. 50% మార్క్స్ ఉండాలి అగ్రిగేట్గా 50% మార్క్స్ ఉండాలి అనేది మనం గుర్తుంచుకోవాలి. ఏదైనా సబ్జెక్ట్లో 35 వచ్చినా ఇబ్బంది ఏం లేదు, కానీ ఓవరాల్గా మనకు 50% మార్క్స్ అనేది కన్ఫర్మ్గా ఉండాలండి, అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, రైట్. ఇంకా చూద్దాము నెక్స్ట్, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఏజ్ గురించి మాట్లాడుకుంటే చూడండి, ఏజ్ క్రైటీరియా వచ్చేసి మనకు 1 నవంబర్ 2003 ఇచ్చారండి. ఏప్రిల్ 2007 వరకు, 1 నవంబర్ 2003 30th April 2007 వరకు ఈ యొక్క ఏజ్ క్రైటీరియా ఇవ్వడం జరిగింది అనమాట. ఎవరైతే ఈ యొక్క ఏజ్ క్రైటీరియాలో ఫాలో అవుతున్నారో దయచేసి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఎంఆర్కు సంబంధించి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో అగ్నివీర్ నావీ ఆర్మీ కంటే ఇంకా బెటర్ పోస్టులుగానే భావించవచ్చు అనమాట, రైట్. సో దయచేసి ఎవరైతే అప్లికేబుల్ అవుతున్నారో ఖచ్చితంగా అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. దీని యొక్క స్టడీస్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంటుందండి చాలా సింపుల్.
పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే SSC level of examinations prepare అయ్యారో ఈజీగా ఇక్కడ ఎంఆర్ ఎగ్జామ్ కూడా రాసుకోవచ్చు అనమాట. ఓకేనా, రైట్. సరే, మరి మెరిటల్ స్టేటస్ అనేది అన్మ్యారీడేనండి. సో దీని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అన్మ్యారీడే అయి ఉండాలి మెరిటల్ స్టేటస్, రైట్. సో ఇంక అంతకంటే మనము ఎక్కువగా దాని గురించి మాట్లాడుకోవద్దు, రైట్. ఇక మనకు వచ్చేసి డ్యూరేషన్ ఆఫ్ సర్వీస్ అంటే మనకు కామన్గా 4 years, ఎందుకంటే ఇది ఒక అగ్నివీర్ సంబంధించింది కాబట్టి, అగ్నివీర్ నేవీకి సంబంధించింది కాబట్టి 4 years ఉంటుంది. Pay and allowances as per ఏదైతే అగ్నివీర్కి సంబంధించి ఉంటుందో 100% అన్ని అగ్నివీర్ డీటెయిల్స్ అండి, రైట్. సో వీటి గురించి పెద్దగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, రైట్. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకు ఆ సెలక్షన్ ప్రొసీజర్ గురించి మాట్లాడుకుందాం. సెలక్షన్ ప్రొసీజర్ గురించి మాట్లాడుకుంటే మనకు బ్యాచ్ 2 ఆఫ్ 2024 అనమాట ఈ ప్రజెంట్ నోటిఫికేషన్ ఏదైతే పడ్డదో, రైట్. సో స్టేజ్ 1లో మామూలుగా వచ్చేసి మనకు ఒక టెస్ట్ ఉంటుంది అనమాట, ఇండియన్ నేవీ ఎంట్రన్స్ టెస్ట్ అని అంటారనమాట. దీన్ని INET, Indian navy entrance test అంటారనమాట. స్టేజ్ 2లో వచ్చేసి ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది, రైట్. సో ఈ విధంగా దాని తర్వాత వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, దాని తర్వాత డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఉంటుంది, దాని తర్వాత సెలక్షన్ అంటే కాల్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట, రైట్. సో స్టేజ్ 1 గురించి మాట్లాడుకుంటే మనకు కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, మనం గమనించాల్సిన విషయం. స్టేజ్ 1 గురించి మాట్లాడుకుంటే షార్ట్ లిస్టింగ్ ఏంటంటే మనకు కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది అనమాట, రైట్. సో ఏ విధంగా ఉంటుంది సార్ ఈ కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అంటే చూద్దాము. ఈ కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది, రైట్. ఇక్కడ చూద్దాం. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో మనకు వచ్చేసి 50 మార్కులు ఉంటాయండి, మనం గుర్తుంచుకోవాలా. ఎన్ని మార్కులు ఉంటాయి సార్? 50 మార్కులు ఉంటాయి అనమాట. 50 క్వశ్చన్స్ ఉంటాయి. మేబీ ఇస్తే మనకు 30 minutes ఎంతో టైం ఇస్తాడు అనుకుంటా, 30 minutes time ఇస్తాడు అనుకుంటా, ఓకేనా. సో ప్రతి క్వశ్చన్ వచ్చేసి ఒక మార్క్ క్యారీ చేస్తుందండి. నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. ఏదైనా క్వశ్చన్ పోయింది అంటే మాత్రం 0.25 మార్క్ పోతుంది, అది మనం గుర్తుంచుకోవాలా. క్వశ్చన్ పేపర్ అనేది మనకు తెలుగులో ఉండదండి, హిందీ ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. ఈ విషయం మనం గుర్తుంచుకోవాలన్నమాట. క్వశ్చన్స్ అనేది ఎక్కడి నుంచి వస్తాయి సార్ అంటే question paper will comprise of 2 sections, science and maths and general awareness. అంటే దీన్ని బట్టి చూస్తే ఏంటంటే మనకి ఇంగ్లీష్ ఇక్కడ లేదు, science and maths, general awareness. ఇవి కూడా చూడండి మరీ ఏం డెప్త్ పోడండి, మరీ ఏం డెప్త్ పోడు. అర్థమెటిక్ మ్యాథ్స్ ఏదైతే మనకు నార్మల్గా అగ్నివీర్ ఆర్మీకి చదివాం కదా, దానికంటే కొంచెం హెవీగా కొంచెం ఎక్కువగా మ్యాథ్స్ ఉంటుందన్నమాట. ఎస్ఎస్సిజిడికి సంబంధించిన మ్యాథ్స్, ఎస్ఎస్సిజిడికి సంబంధించిన సైన్స్ ఇవన్నీ పర్ఫెక్ట్గా దీనికి సూట్ అవుతాయండి, రైట్. చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అన్నమాట. అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంకా జనరల్ అవేర్నెస్ అనే విషయానికి వస్తే మాత్రం టెస్ట్ సిరీస్లు రాసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే జనరల్ అవేర్నెస్ని చిన్నది పెద్దది అని మనం చెప్పుకోలేమండి. ఆ లెవెల్ ఆఫ్ స్టాండర్డ్ని బట్టి వాళ్ళు అక్కడ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే అగ్నివీర్ ఆర్మీకి ప్రిపేర్ అయి ఉంటారు కదా, ఆర్మీకి ప్రిపేర్ అయిన వాళ్ళకు ఈ కోర్సు అంటే ఈ యొక్క ఎగ్జామినేషన్ చాలా ఈజీ అవుతుంది అనమాట, గమనించాల్సిన విషయం, ఓకేనా. సరే, మరి స్టాండర్డ్ మనకు 10th class syllabus ప్రకారమే ఇస్తారండి, 10th class syllabus ప్రకారమే ఇస్తారు, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూద్దామండి, డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏదైతే మనం చెప్పుకున్నట్టుగా 30 minutes అనేది డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది అనమాట, రైట్. సో నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఫీజు అయితే 100% ప్రతి ఒక్కరు పే చేసుకోవాల్సిందే. ఎవరికి ఏం ఎగ్జామ్షన్స్ ఇలాంటివన్నీ ఏం ఉండవమ్మా, 100% పే చేసుకోవాల్సిందే. ఇక ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ గురించి మాట్లాడుకుంటే రైట్, ఇక్కడ 1.6 కిలోమీటర్స్ వచ్చేసి మనకు 6 minutes 30 సెకండ్స్లో పరిగెత్తాలండి మేల్స్. ఫీమేల్ వచ్చేసి 8 మినిట్స్లో పరిగెత్తాల, రైట్. సో అదే ఒకవేళ స్క్వాట్స్ అంటే ఉటక్ బేటక్, కూర్చోవడం లేయడం అనమాట ఇది. ఓకే, మేల్ అయితే 20, ఫీమేల్ అయితే 15 చేయాలి. పుషప్స్ మేల్ 15, ఫీమేల్ 10 చేయాలి. బెంట్ని ఇవి వచ్చేసి 15 మేల్, ఫీమేల్ వచ్చేసి 10 చేయాలన్నమాట. ప్రతి ఒక్కరికి ఇది కన్ఫర్మ్గా చేయాల్సిందే, ఓకేనా. సో ఇది మనకు ఫిజికల్కు సంబంధించిన టెస్ట్లు అనమాట. దాని తర్వాత వచ్చేసి మనకు అడ్వైజరీ ఇచ్చాడు, proficiency in sports, swimming and extra curricular activities will be desirable. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా మంచిదే రా అబ్బాయిలు అని చెప్పాడు అనమాట. అంతకంటే ఎక్కువ మార్కులు యాడ్ చేస్తామని చెప్పలా, రైట్. సర్టిఫికెట్లు ఉంటే అట్లాంటి పెట్టుకోమని చెప్పారు అంతే, right. So recruitment medical examination అనేది తర్వాత ప్రొసీజర్ అండి. మనకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏదైతే ఫిజికల్ ఉంటుందో ఫిజికల్ తర్వాత ఇమీడియట్గా మెడికల్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట, రైట్. సో మెరిట్ లిస్ట్ అనేది మనకు Indian Navy Agniveer navy.cdac.in అనే దీంట్లో మెరిట్ లిస్ట్ అనేది మనకు ప్రొడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది, గుర్తుంచుకోవాల్సిన విషయం, రైట్. సరే, ఫైనల్ రిక్రూట్మెంట్ మెడికల్స్ ఇవన్నీ తర్వాత ఏదైతే మనకు ఎక్కడ జరుగుతుంది, ఐఎన్ఎస్ చిల్కాలో జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. ఫైనల్ రిక్రూట్మెంట్ సంబంధించి మెడికల్ ఐఎన్ఎస్ చిల్కాలో కూడా జరుగుతుంది, right. So final recruitment medical examination of all selected candidates will be conducted at INS Chilka, గుర్తుంచుకోవాలి. ఐఎన్ఎస్ చిల్కాలో జరుగుతుంది, అది మనం గుర్తుంచుకోవాలి. అందులో క్వాలిఫై కాలేదంటే ఇంటికి రావాల్సిందే, అది మనం గుర్తుంచుకోవాలన్నమాట, రైట్. సో ఇక్కడ మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఇచ్చారండి, మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఇచ్చారు, రైట్. సో ఆ మెడికల్ స్టాండర్డ్స్ నార్మల్గా మనకు వచ్చేసి ఏది మనకు హైట్ గీటు వాటి గురించి మనకి ఇస్తారు, రైట్. ఆ హైట్ ఇక్కడ ఎగ్జాక్ట్గా ఎంత హైట్ ఉండాలని మనకు మెన్షన్ చేయలేదు, రైట్. సో చాలా తక్కువ హైట్, 153, 154 టైప్లో ఉంటుంది అనమాట. ఆర్మీకి ఉన్నట్టయితే ఉండదండి హైట్, గుర్తుంచుకోవాల్సిన విషయం, రైట్. సో ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం చూస్తే మాత్రం Agniveer navy.cdac.inకు మనం లాగిన్ అయ్యి 13వ తారీఖు నుంచి మనకు మే 27వ తారీఖు వరకు అప్లై చేసుకునే దానికి పాసిబిలిటీ ఉందన్నమాట. అంటే దాదాపు ఒక 2 వారాలు మనకు అప్లై చేసుకునే దానికి అవకాశం ఇచ్చారు, అది మనం గుర్తుంచుకోవాలన్నమాట, ఓకేనా. సరే, ఫోటోగ్రాఫ్స్, పాస్పోర్టు, ఏదైతే నేను చూడండి రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు టెలిగ్రామ్ ఛానల్లో నేను మీకు అప్లోడ్ చేస్తాను, టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. దయచేసి టెలిగ్రామ్ ఛానల్లో ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని ఎక్సెట్రా మిగిలిన ఏదైతే పాయింట్ టు పాయింట్ ఉంటుందో ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ చూసి చదివి 13వ తారీఖు నుంచి అప్లికబుల్ ఉన్న ప్రతి క్యాండిడేట్ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. దీనికి సంబంధించిన కోర్సు కూడా నేను మనకు సైనిక ఏదైతే యాప్ ఉందో యాప్లో మీకు త్వరలోనే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది friends. Okay friends, wish you all the best. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి wish you all the best. Thank you very much. జై హింద్.